Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే కనుక మనకి పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వడము, అలాగే మారనున్న రేషన్ కార్డుల రంగుల కోసం, అలాగే పాత గవర్నమెంట్లోని చాలామందికి రేషన్ కార్డులు అయితే కనుక రద్దయిపోయాయి కదండి, వాటిని ఏం చేస్తారు మళ్ళీ, అలాగే 6 నెలల నుంచి వాడకంలో లేని రేషన్ కార్డుల పరిస్థితి ఏమిటి, కేవైసీ కాలేనివి రేషన్ కార్డులను ఏం చేస్తారు, మన ప్రభుత్వం వీటి మీద ఏం నిర్ణయం తీసుకుంది, రేషన్ కార్డులు కొత్తగా ఇవ్వాలంటే ఎప్పుడు ఇస్తారు, సర్వర్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది, వీటన్నిటి గురించి కూడా ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel అండి. ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఎన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకురాగలుగుతామన్నమాట. ఎందుకంటే కనుకండి ఎంటర్టైన్మెంట్ ఛానల్స్కి ఇచ్చే వాటిలో కొంతవరకు మాకు సపోర్ట్ చేశారనుకోండి, మాలాంటి ఛానల్స్ చాలా మీ ముందుకు ఎన్నో విషయాలు తీసుకొస్తుందన్నమాట అండి. అయితే రేషన్ కార్డుల రంగులు ఎందుకు మారుస్తున్నారు, పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్తవి ఎందుకు ఇస్తున్నారు అంటే కనుక గత ప్రభుత్వ హయాంలో అయితే కనుక పార్టీ గుర్తులు కానీ ఫొటోస్ కానీ రేషన్ కార్డుల మీద ఉండడం వలన వాటిని పూర్తిగా తీసేసి కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని, ఆ రేషన్ కార్డులకి రంగులను మార్చి ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. రాష్ట్ర ప్రభుత్వము రంగుల విషయంలోనే కాదండి, వాటి డిజైన్స్లో కూడా చాలా పరిశీలన అయితే చేస్తుందన్నమాట. కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వము మనకి అధికారంలోకి వచ్చిన తరువాత ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తుందండి. అదే దిశగా రేషన్ కార్డుల మీద దృష్టి సారించిన రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులతో పాటు ఉన్న రేషన్ కార్డులను కూడా కలర్ మార్చి వైట్ కలర్లో ఇవ్వడానికి సన్నాహాలు అయితే జరుగుతున్నాయండి. అలాగే కొత్తగా పెళ్ళైన వారికి కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి, వాళ్ళు కొత్తగా అప్లై చేసుకోవడానికి కూడా ముందుగా ప్రాధాన్యత ఇస్తామని చెప్పడం అయితే ఇదివరకే జరిగింది మాట అండి. అలాగే 6 నెలలుగా వినియోగంలో లేని రేషన్ కార్డులను తొలగించాలని ప్రభుత్వం సూచిస్తుందండి. అంటే 6 నెలల నుంచి ఎవరైతే రేషన్ కార్డు వాడటం లేదో, అంటే రేషన్ తీసుకోకుండా తంబది వేయకుండా ఉన్నారో, కంటిన్యూస్గా 6 నెలలు ఎవరైతే అలా చేశారో వాళ్ళ రేషన్ కార్డులన్నీ కూడా తొలగించే అవకాశం అయితే ఉందండి. అయితే వీటన్నిటికీ మార్గదర్శకాలన్నీ కూడా వెలువడే అవకాశం త్వరలోనే కనిపిస్తుంది మాట అండి. అయితే రేషన్ కార్డులోని చాలా మార్పులు జరుగుతాయని చెప్పి మన రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు చెప్పడం అయితే జరిగిందండి. రాష్ట్రంలోని ప్రజలు చాలామంది ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు కొత్త రేషన్ కార్డుల కోసమండి. ఇది అందరికీ తెలిసిన విషయమే కదండి. రాష్ట్రంలో మొత్తం 1.48 కోట్ల రేషన్ కార్డులు చలామణిలో ఉండగా వీటిలో 90 లక్షల కార్డులు మాత్రమే బీపీఎల్ కార్డ్స్ అనిగా ఉన్నాయంటండి. బీపీఎల్ అంటే కనుక బిలో ప్రావర్టీ లైన్, అంటే దారిద్ర్య రేఖకు దిగువన ఉండడం అన్నమాట. కేంద్ర ప్రభుత్వము ఈ బీపీఎల్ కార్డ్స్కి మాత్రమే ఆహార భద్రతా చట్టం కింద రాయితీ ఇవ్వడానికి ముందుకు వస్తుందండి. మిగిలిన కార్డులు అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వమే ఖర్చు భరించవలసి వస్తుందన్నమాట. ఇప్పుడు వీటిలో కూడా అర్హులు ఉన్న వారందరినీ కూడా రేషన్ కార్డు ఇస్తామని చెప్పడం అయితే జరిగిందన్నమాట. అయితే కొత్తగా రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు 78,000 మందివి పెండింగ్లో ఉన్నాయని, అలాగే రేషన్ కార్డుల మార్పులు 3.36 లక్షల కార్డులు పెండింగ్లో ఉన్నాయని అధికారుల నుండి సమాచారం అన్నమాట అండి. కొత్తగా పెళ్ళైన జంటలకు కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పడం అయితే జరిగింది.
మరి
కొత్త రేషన్ కార్డులకు అయితే పక్కన పెట్టండి, ఉన్న రేషన్ కార్డులకి ఆధార్ కార్డుకి రేషన్ కార్డుకి ఈకేవైసీ చేయించుకున్న వాళ్ళైతే కనుక ఇబ్బంది లేదండి. ఎవరైతే ఆధార్ కార్డుకి రేషన్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోకుండా, అంటే ఇప్పటి వరకు కూడా చేయించుకోకుండా ఉన్నారో వాళ్ళందరూ తక్షణమే ఈకేవైసీ చేయించుకోండి. ఇది ఈ ప్రభుత్వమే కాదు, గత ప్రభుత్వం నుంచి వస్తున్న ప్రభుత్వ సూచన అండి. చాలామంది రేషన్ కార్డు ఉండొచ్చు, కానీ వాళ్ళకి ఇక్కడ లేదు, ఎక్కడో బయట ఉన్నారు, అలాంటి వాళ్ళు చేసుకోలేకపోవచ్చు. కానీ వెంటనే వచ్చి మీ ఆధార్ కార్డుకి రేషన్ కార్డుకి కూడా లింకు చేసుకోవడం అయితే కనుక మర్చిపోకండి. ఇది తప్పకుండా చేసుకోవాలి. రేపొద్దున ఏ పథకానికైనా సరే ఈ ఈకేవైసీ ఉంటేనే అక్కడ మీ డీటెయిల్స్ అన్నవి అక్కడ ఫైండ్ అవుతుంది, లేకపోతే కనుక అక్కడ మీ డీటెయిల్స్ రావుమాట.
అలాగే
రేషన్ కార్డులోని రేషన్ తీసుకోకుండా ఫింగర్ ప్రింట్ కూడా వేయకుండా, అంటే తంబు కూడా పడకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తక్షణమే అది కూడా వెంటనే వెళ్ళి మీ తంబుని వెయ్యండి. ఎందుకంటే కనుక ఇక మీదట ఇలాంటి కార్డ్స్ని, అంటే 6 నెలల నుంచి కూడా రేషన్ కార్డు వాడకుండా, రేషన్ తీసుకోకుండా, ఎలాంటి తంబు పడకుండా ఉన్న రేషన్ కార్డ్స్ని తొలగిస్తామని చెప్పడం అయితే జరిగిందండి. సో అందుకే ఎందుకంటే కార్డు ఒకసారి తొలగిస్తే ఇంకా లైఫ్లో మళ్ళీ వచ్చే అవకాశం ఉండదన్నమాట. అందుకోసమని మీ కార్డును మీరు చాలా జాగ్రత్తగా వినియోగించుకోండి.